వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు.
అవి కాలేను వేసుకో.
వీటిని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించిన ఈ నియోజకవర్గ కార్యదర్శి రామకృష్ణ గారికి, అట్లాగే చందు యాదవ్ గారికి, అట్లాగే వెంకటస్వామి గారికి, వేదిక మీద ఉన్న మన రాములన్న గారికి, వెంకటేష్, తర్వాత కాసిం, నరసమ్మక్క అందరికీ, మన ముఖ్యంగా నిర్వాహకులుగా ఉన్న సుధాకర్ గారు, ప్రజానాట్య మండలి అధ్యక్షులు జిల్లా, తర్వాత కొండల గారికి, వీరందరికీ నమస్కారాలు. సరే, ముఖ్యంగా క్రీడలు అనేది యువకులను, విద్యార్థులను ఒక దృఢంగా నిలబెట్టడమే కాకుండా చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా, అటువైపు కాకుండా క్రీడల వైపు మా ఆలోచన ఉంటే అది వ్యక్తిగతంగా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇతర మీరు అనేక రంగాల్లో రాణించడానికి అది దోహదపడుతుంది. మట్టిలో మాణిక్యాలు పుట్టినట్టు చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ఎంతో నైపుణ్యత, ప్రతిభ కలిగిన క్రీడాకారులు గ్రామీణ ప్రాంతాలలో ఇట్లాంటి మట్టిలో ఆట ఆడుకుంటూ రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి గుర్తింపు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ప్రతిభ అనేది ఎవరి సొత్తు కాదు, ప్రతిభ అనేది, చైతన్యం అనేది ఎవరి సొత్తు కాదు. అది ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, అంటే వ్యక్తిగతమైంది. కాబట్టి మీ ప్రతిభను కనబరచడానికి ఇట్లాంటి వేదికలు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మట్టి కదా, ఇక్కడ మంచి అంటే ఏమంటారు, క్రికెట్ ఆడడానికి పిచ్చి బాగాలేదు కదా, గ్రౌండ్ బాగాలేదు కదా అంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాలుగా వృధా ఖర్చులు పెడుతున్నారు. కానీ ఇట్లాంటి శేర్లింగంపల్లి నియోజకవర్గం లాంటి పెద్ద నియోజకవర్గం ఆట స్థలాలు కూడా లేకపోవడం బాధాకరం. మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద హైదరాబాద్లో అంతర్భాగంగా ఉండి ఇది ఫైనాన్షియల్ డిస్టిక్గా పేరుగాంచిన ఈ ఏరియా నుండి పన్నుల రూపంలో ఈ ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు పోతున్నాయి. మరి ఆ డబ్బులన్నీ ఏమవుతున్నాయి అంటే ఒక క్రీడా స్థలాన్ని నిర్మించలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు ఉన్నారా అంటే అన్ని ఉన్న అల్లున్నోట్ల శని అన్నట్టు ఇక్కడ ఎన్నికయ్యే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఇక్కడున్న క్రీడాకారుల మీద, ఆట స్థలాల మీద వాళ్ళకి సోయలేదు. వాళ్ళకి ఏం కావాలి? రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కావాలి, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి కబ్జాలు చేయాలి, ఎక్కడ ఖాళీ స్థలాల భూములు ఉన్నాయి వాటిని ఎట్లా ఆక్రమించాలనే దాని మీద, ప్రజలను ఎట్లా దోచుకోవాలనే దాని మీద కేంద్రీకరణ చేస్తున్నారు తప్పితే ఇట్లాంటి క్రీడాకారుల అన్న నైపుణ్యాన్ని వెలికి తీసి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఆడిపించేటట్టు, ఈ నియోజకవర్గానికి ఒక పేరు తెచ్చేటట్టు ఏ ఎమ్మెల్యేలు ఇప్పటివరకు పనిచేయట్లేదు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ ఈరోజు, కాంగ్రెస్ పార్టీ రెండు ఈరోజు రా రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తున్నది. మా నియోజకవర్గ కమిటీ తరఫున, ఏఐటీసీ కమిటీ తరఫున ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకు తెలియజేసి రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ ఆట స్థలానికి అనుకూలమైన ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంటే ఆ ఆట స్థలం కోసం ఒక క్రీడా స్థలాన్ని కేటాయించ మా పార్టీ వైపు నుండి వైపు నుండి ఆ ప్రయత్నాలు చేస్తారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు క్రీడా స్థలం కావాలి, ఆట స్థలం కావాలని చెప్పి మా పార్టీగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు రేపు నిర్వహించే క్రీడలలో ఎలాంటి బేష ద్వారా అంటే మీకు లేకుండా చిన్న చిన్న ఏదన్నా మిస్టేక్లు ఉన్నా దాని నిర్వాహకులు వాళ్ళు చూస్తారు.
ఫోన్ కట్ అయితే ఇది కూడా కట్ అవుతుంది.
అంటే సమాజం పట్ల ఆలోచన చేసే విధంగా తీసుకురావాలని చెప్పి సంకల్పంతో ఈ క్రీడలు నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా రామకృష్ణ గారిని, చంద్ర యాదవ్ గారిని, వెంకటస్వామి గారిని మనస్ఫూర్తిగా నిర్వాహకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఈ క్రీడలను ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించినందుకు మరోసారి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డ్రా చేయాలి.
డ్రా.
నాది నేను.